నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు పొందుతుంటారు. ప్రశంసలు సంతోషాన్ని ఇస్తుంటాయి. వ్యాపారపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సందర్భంలో తొందరపడకూడదు. నూతనమైనటువంటి అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయి. అలాగే ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ప్రయాణాలు, ఒప్పందాల విషయంలో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి క్షీరాభిషేకమును నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు ఉత్సాహవంతమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. కుటుంబ పెద్దల యొక్క సహకారం మేలు చేస్తుంది. ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు పొందేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో చిన్న చిన్న లక్ష్యాలు ఆలస్యమవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గంగాజలములతో అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. మిథున రాశి వార్లకు మానసికంగా కాస్త ఒత్తిడి ఏర్పడుతుంది. కుటుంబపరమైనటువంటి అంశాల్లో ప్రశాంతతను కోరుకుంటూ ఉంటారు. వ్యాపార కార్యక్రమాల్లో నిర్లక్ష్యంగా ఉండటం వలన వ్యతిరేకమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. కాబట్టి అన్ని విషయాలను జాగ్రత్తగా సరిచూసుకుంటూ ఉండాలి. లోటుపాట్లను సర్దుకోవటం అలాగే సరిచేసుకోవటం అనేది చాలా అవసరం. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో మంచి అభివృద్ధి కలిసి వస్తుంది. కుటుంబ వ్యక్తులతో వేరు వేరు కార్యక్రమాలను ప్రారంభించుకుంటూ ఉంటారు. ప్రేమ ఆప్యాయతలు, ఆదరాభిమానాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. వ్యాపారంలో నూతనమైనటువంటి అవకాశాలను అందిపుచ్చుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయంలో అర్చన ప్రదక్షిణములు చేయటం మంచిది. సింహరాశి వారు చదువుల విషయంలో శ్రద్ధగా ఉండాలి. ఉద్యోగ విషయాల్లో మంచి అభివృద్ధితో కూడినటువంటి సంతోషాలు ఉంటుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఉమ్మడి వ్యాపారాలు కావచ్చు, భాగస్వామ్య కార్యక్రమాలు కావచ్చు, అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు వ్యక్తిగతంగా ఈరోజు ఎక్కువగా శ్రద్ధను చూపిస్తుండాలి. నిర్లక్ష్యంగా ఉండటము, ఏదో ఒత్తిడితో ఉన్నట్లుగా కనిపించటం అనేది మంచిది కాదు. కుటుంబపరమైనటువంటి అంశాల్లో ఎక్కువ సమయాన్ని కేటాయించుకోవటం మంచిది. ఆర్థికపరమైనటువంటి మార్పులు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి కవచమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో మంచి శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. నిర్ణయాలు తీసుకోవటంలో వ్యాపార పరంగా కాస్త వెనకబడినట్లు కనిపిస్తూ ఉంటారు. చురుకుగా వ్యవహరించండి. ఇతరులతో ఉన్నటువంటి అనుబంధాలను కోల్పోకూడదు. వ్యతిరేకులు అలాగే శత్రువులు ఎవరైతే ఉంటారో వారిని పెద్దగా పట్టించుకోకుండా మీ కార్యక్రమాల మీద ఎక్కువగా శ్రద్ధను చూపించినట్లయితే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో అమ్మవారికి దీపార్చన నిర్వహించి కుంకుమ పూజను జరిపించుకోండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకుంటూ ఉండాలి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం వలన కష్టమైనటువంటి పనులు పూర్తి అవుతాయి. వ్యాపారంలో పురోభివృద్ధి ప్రారంభమవుతుంది. ప్రయాణాలను తగ్గించుకోవాలి. దుబారా ఖర్చులు ఇబ్బంది పెడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయంలో అర్చన ప్రదక్షిణములు చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వారు ఈరోజు మీరు చేసేటటువంటి కార్యక్రమాల్లో మీ కృషికి తగినటువంటి శుభ ఫలితాలు పొందుతుంటారు. ఉద్యోగ విషయంలో శుభ పరిణామాలుంటాయి. వ్యాపారంలో సానుకూలమైనటువంటి మార్పులు పొందుతూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి విమర్శలు కాస్త ఒత్తిడికి, భయానికి లోను చేస్తుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పచ్చని సంపెంగ పుష్పాలతో పూజించండి. మకర రాశి వారు ఈరోజు వృత్తి ఉద్యోగ పరంగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. క్రమశిక్షణతో వ్యవహరించండి. బాగా పనిచేసి ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు పొందే ప్రయత్నం చేయండి. కుటుంబ అనుబంధాలను విస్తరింపచేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. వ్యాపార కార్యక్రమాలు, పెట్టుబడుల విషయాల్లో దృష్టి అనేది పెరుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వాళ్లకు మంచి అనుబంధాలతో కూడినటువంటి కుటుంబ సంతోషాలు ఉంటుంటాయి. మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు తొలగిపోతుంటాయి. వ్యాపారంలో ఇతరుల కంటే ముందు ఆలోచించే ప్రయత్నం చేస్తుంటారు. ఆధునీకరమైనటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఇక పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో కలిసి విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాగణపతి స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెట్టుబడుల విషయాల్లో భిన్నంగా ఆలోచిస్తుంటారు. వ్యాపారంలో అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి వజ్రకవచ స్తోత్రమును సమర్పణ చేసి విశేషమైనటువంటి అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.